మాట్లాడడానికి బాబు నీకు పరిచయమే కదా, ఒకసారి మాట్లాడరాయి అని మాట్లాడరాయి అని చెప్పారు.
హ్మ్.
వాళ్ళు పిలిచారా ఎన్ని?
లేదు. హ్మ్.
లేదు కదా.
హ్మ్.
ఫైనల్గా ఏమైంది, వాళ్ళు మాట్లాడారు. చివరికి రెండోసారి పిలిచేటటువంటి సందర్భంలో సార్ మీరు కూడా రండి అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు వెళ్ళారు.
హ్మ్.
ఫైనల్గా అయితే అదే కనుక అయితే కనుక ఈయన మధ్యవర్తిత్వం అయితే ముందే వాళ్ళు పవన్ కళ్యాణ్ మీరు మాట్లాడండి అని చెప్తారు కదా, మరి ఎందుకు చెప్పలేదు వాళ్ళు?
అవును. హ్మ్. హ్మ్.
ఆయన ఏంటంటే నేనే చేశాను నేనే చేశాను అని ఆయన ఫీల్ అవుతున్నారు.
హ్మ్.
భారతీయ జనతా పార్టీకి తెలుగుదేశంతో పొత్తు కావాలి, కానీ తను తగ్గి రావడానికి సిద్ధం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలుగుదేశానికి బీజేపీతో పొత్తు కావాలి, కానీ తను డిగ్రేడ్ అవుతున్నట్టు అనిపించకూడదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి బయటికి ప్ర వీళ్ళిద్దరూ ప్రొజెక్ట్ చేస్తుంది ఏంటి, పవన్ కళ్యాణ్ అడిగాడు కాబట్టి నిలే అన్నటువంటి కోణం.
హ్మ్.
దాన్ని పవన్ కళ్యాణ్ ఏమనుకుంటున్నాడు, నా వల్ల ఇదంతా అనుకుంటున్నాడు.
హ్మ్.
వాళ్ళ అవసరాల రీత్యా నిన్ను వాడుకున్న, నీ పేరు వాడుకున్నారు, కనీసం వాళ్ళు బయట పెట్టట్లేదు చూడండి.
వాళ్ళెవరు మాట్లాడట్లే.
అది
మాట్లాడరు. వాళ్ళు వాళ్ళు తగ్గించుకోరు కదా! ఈయన తగ్గించుకున్నట్టు.
అదే
జన సైనికులకు బూస్టా ఒక రకంగా ఈ మాటలు ఏమన్నా మా నాయకుడు ఎంత చేశాడు, ఇప్పుడు మొత్తం పొత్తు నడిపిస్తుంది మా నాయకుడే, ఒప్పించింది మా నాయకుడే.
ఇప్పుడు సి జనసేనకు సంబంధించి ఎవరైతే ఎడ్యుకేటెడ్ వాళ్ళకేమో పవన్ కళ్యాణ్ సరే ఏదో అతను తిప్పలు పడుతున్నాడు అని ఓటేసేవాళ్ళు వేస్తారు.
హ్మ్.
నిజమైనటువంటి పూర్తి అవగాహన ఉన్నటువంటి వాళ్ళు ఏమో ఏందిరా బాబు ఇది అనుకుంటారు. అదే సందర్భంలో యూత్కి వచ్చేటప్పటికి ఏం చేసినా చప్పట్లు కొట్టాలనిపిస్తుంది.
అంతే. హ్మ్.
అంతకు మించి ఇందులో ఇప్పుడు చంద్రబాబు విషయంలో వాళ్ళు ఒకటి గర్వపడతారు, అసలు ఎక్కడుంది మన పార్టీ అనుకున్న స్టేజ్లో జైలుకి చంద్రబాబు వెళ్ళాక అసలు పార్టీ బతుకుతుందా అనుకునేటువంటి దశలో అంతా దారికి తేగలిగాడు, మావాడు మగాడు అనుకుంటారు.
హ్మ్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మావాడు కింగు, ఎవరితో పొత్తు పెట్టుకోలేదు, వాళ్ళు ముగ్గురు కాదు అరడజన మంది కలిసి ఎదురొచ్చినా సరే నిలబడుతున్నాడు మావాడు మగాడు అనుకుంటారు.
హ్మ్. అది. అవును. అంతే.
పవన్ కళ్యాణ్ బ్యాచ్ ఏమనుకోవాలి
హ్మ్. మొత్తం మావాడే కలిపాడు అందరినీ. ఈ పొత్తుకు కలపడానికి మావాడే మెయిన్ కీలకం.
అని తృప్తి పడాలి.
తృప్తి పడాలి.
అది లీడర్షిప్పా?
హ్మ్. మరొక అంశం పిఠాపురం సంబంధించి ఆయన ఓపెన్ గా ప్రకటించారు. తిరుపతి అనుకున్నా లేదు భీమవరం అనుకున్నా అయిపోయింది. ఇప్పటికీ అంటే పిఠాపురం ఓకే, ఆయన ఆయన ఇష్టం, బరిలో దిగొచ్చు, రేపు గెలవచ్చు, ఏదైనా జరగచ్చు. ఇప్పటికీ పవన్ కళ్యాణ్కి ఒక పార్టీ అధినేతకి ఒక సొంత నియోజకవర్గం అనేది లేకపోవడం, మన గాజువాక, భీమవరం, ఈ రోజు పిఠాపురం. ఒకవేళ రేపు పొద్దున్న ఏమైనా అయితే ఇంకో నియోజకవర్గం ఎంచుకుంటారేమో. అదే నారా లోకేష్ గారు చూస్తే గెలిచినా ఓడినా మంగళగిరి, మంగళగిరిలోనే ఉన్నాడు ఆయన. అలాగా ఒక రకంగా ఈయనతో పోల్చుకుంటే ఆయన బెటర్ ఏమో. ఇది ఇది ఏ రకమైన డెసిషనో, లేదంటే ఇది కూడా పెద్దలు ఏమన్నా చెప్పి ఆయన్ని ఇటు పంపించారా?
చెప్పారు కదా, పెద్దల సంప్రదింపులతోనే జరిగింది అది పిఠాపురం.